సైడ్ ఎగ్స్ ఉడుకుతున్నాయి. కరెంట్ పోయింది. హలో అండి, ఈరోజు స్పెషల్ ఏంటి, ఈవినింగ్ బ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఎగ్ పఫ్ చేస్తున్నా విహాన్ కోసం. విహాన్ ఆయిల్ తీసుకురావడానికి షాప్కి వెళ్ళండి వాళ్ళ పిప్పితోటి. పిండి కలిపి పెట్టేసిన, ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తున్నా.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఎక్కువ వీడియోస్ ఈవినింగ్ షూట్ చేసినవే ఉంటాయి. ఎందుకంటే నేను మార్నింగ్ అంత ఎర్లీగా లేవను, లేట్గా లేస్తా, 8కి అట్లా లేస్తా. మా అమ్మ కూడా లేపదు, ఎందుకంటే పాపంలే పడుకొని అని చెప్పి లేపదు. అందుకే ఈవినింగ్ నేను ఏమన్నా వంటలు చేయాలన్నా ఈవినింగే చేస్తా. ఇంకా బయటి పని అయితే అస్సలు చెప్పరు నాకు, ఓన్లీ ఫుడ్. ఆ ఫుడ్ కూడా నేను ఎట్లా వండినా మా అమ్మ మా చెల్లి బాగానే తింటారు. కాకపోతే మా డాడీ అప్పుడప్పుడు వంకలు పెడతాడు అనమాట. మార్నింగ్ చేసే పని అంతా మా అమ్మే చేస్తుంది, వంట ఇట్లా. ఇంకా బయట పని వచ్చి మా చెల్లె చేస్తుంది. నేను ఎక్కువ ఏం పని చేయను, చేసేదల్లా వంటే. ఆ వంట కూడా ఈవినింగ్ టైంలోనే చేస్తా. ఆ ఈవినింగ్ చేసేవి కూడా ఇలాంటివి నా కొడుక్కి ఏదైనా స్నాక్ అడిగినా లేదంటే ఏదైనా కర్రీ చేయాలంటేనే చేస్తా. మా ఇంట్లో అన్నం మాత్రం నేను అస్సలు వండను, ఎందుకంటే మా డాడీకి కొంచెం మెత్తగా కావాలి, నాకు అట్లా వండడానికి రాదు. ఇంక ఈరోజు వచ్చి ఈవినింగ్ స్నాక్స్ ఎగ్ పఫ్ చేస్తున్నా. ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టేసుకున్న, పిండి కలిపి పెట్టేసిన, ఎగ్స్ కూడా ఉడికినాయి. ఇప్పుడు ఎగ్ పఫ్లోకి కర్రీ వండుతున్నా. నేను చేసే ఈ ఎగ్ పఫ్ అయిపోయేసరికి నా కొడుకు ఒక 10 టైమ్స్ అడగచ్చు, అమ్మ ఎగ్ పఫ్ రెడీ అయిపోయిందా తిందామా అని చెప్పి. ఇంకా ఈ కర్రీ ఉడికేంతలోపు ఎగ్స్ అయితే పొట్టు తీసేసుకుంటున్నా. ఎంత చక్కగా తీసినా కొంచెం కూడా ఎగ్ పోకుండా నీట్గా తీసిన. నేను చేసేది 8 ఎగ్ పఫ్లే కాబట్టి కర్రీ కొంచెమే వండుతున్నా. స్టార్ట్ చేయడం ఈవినింగ్ బ్లాగ్ అని స్టార్ట్ చేస్తాను, కానీ ఎండింగ్ మాత్రం అంత ఫినిషింగ్గా రాదు. ఇంకా చేసిన ఆత్రంలో తినడమే సరిపోతుంది. ఎప్పుడు పూర్తిగా అయితే ఈవినింగ్ బ్లాగ్ వీడియో ఎప్పుడు ఎండ్ చేయలేదు. ఇంకా నేను ఇవి చేస్తున్న మధ్యలోనే మా డాడీ మస్తు మ్యాంగోస్ తీసుకొచ్చిండు. మ్యాంగోస్ ఇంకా జామకాయలు కూడా తీసుకొని వచ్చిండు. ఇంకా ఈరోజు మా ఇంట్లో ఉల్లిగడ్డలు శనగపప్పు కూర అందరి ఫేవరెట్. ఇంకా మా డాడీకి చాలా ఇష్టం. నాన్ వెజ్ శనగపప్పు కూర పక్కకు పక్కకు పెడితే శనగపప్పు కూరనే ఫస్ట్, శనగపప్పు కూరతోటే టేస్ట్ చేస్తాడు, అంత ఇష్టం. అందుకోసమని అందులోకి మా డాడీకి 2 చపాతీలు కూడా చేస్తున్నా.
చచ్చిపోయిందమ్మా.
మొత్తం 4 తీసుకొచ్చినాం. పాపం 4 తీసుకొస్తే 3
ఫిష్ డాక్టర్మా? మనం ఏమైనా ఫిష్ డాక్టర్లమా?
ఫిష్ డాక్టర్స్ కాకుండా తెచ్చుకున్నప్పుడు చూసుకోవాలి కదా. పాపం అది ఒక్కతే ఒంటరిగా ఎట్లా చూస్తుంది చూడు, వైట్ కలర్ది. నా ఫ్రెండ్స్ అందరు చచ్చిపోయిర్రా, నా ఫ్రెండ్స్ అందరు ఎక్కడికి పోయిర్రా అని. పాపం కదా.
నేను ఆ వైట్ కలర్ కొడుకు వైట్ కలర్ చేపని, అమ్మ ఆరెంజ్ కలర్ చేపని జాగ్రత్తగా అనుకుంటున్నా, పిప్పి చూసుకోరు, చంపేస్తారు.
పాపం చేపలు తేవడం అయితే 4 తీసుకొచ్చినాము. అది సంక్రాంతికి ముందే కొన్ని రోజులు మా ఇంట్లో పెట్టుకొని సంక్రాంతికి నేను హాలిడేస్లో ఇక్కడికి వస్తున్నాం కదా, వాటికి ఫుడ్ ఎవరు వేస్తారని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చిన. పాపం ఇక్కడికి వచ్చినాక 3 చనిపోయినాయి, లాస్ట్కి ఒక్కటి మిగిలిపోయింది వైట్ కలర్ది. ఇంకా వాటి లైఫ్ టైమే 5-6 మంత్సే ఉంటుందంట. పాపం బాధ అనిపించింది అవి చచ్చిపోతుంటే. ఇంకా ఈరోజు మా ఇంటికి ఒక గెస్ట్ కూడా వచ్చిండు. పొద్దున పొద్దున మేము లేవ ముందుకే తీసుకొచ్చిండు మా డాడీ. దాంతోపాటు వాటి 6 పిల్లలు కూడా వచ్చారు.
ఎగ్ పఫ్ ఇస్తావా?
ఏది కావాలి?
ఇవి.
Egg puff ready.
Thank you.
నేను చేయాల్సింది 8, కానీ మా వరకు 4 చేసుకొని చెప్పాను కదా మాకు ఆత్రం ఎక్కువ అని, వండేటప్పుడే సగం తినేస్తాము.
రుచి చాలా రుచి ఉంటే బాగుంటాయి.
ఏంటివి?
సమోసా, ఎగ్ పఫ్లు.
గొల్లెం సప్పుడు చేయ కొడతా.
పిప్పికా.
Yes.
Thank you అమ్మా.
మళ్ళీ కాలుతుంది.
ఇక్కడ కూర్చోమంది.
సరే టేస్ట్ చేయి. ఎట్లుంది టేస్ట్ చేయి, కాలుద్ది.
రుచి ఉంది.
క్రంచ్ ఉందా? కాలుతుంది జాగ్రత్త.
ఉతుకున్నా.
పిప్పికి పోయిగా. లాస్ట్కి నాకైతే మాడిపోయింది దొరికింది. అది నేను చూసుకోలేదు. అది చేస్తుంటే చపాతీ చేయడం వల్ల అది మాడిపోయింది. మాడిపోయిన టేస్ట్ బాగుంది, ఎందుకంటే మనం చేసినాం కాబట్టి. ఇదే గెస్ట్. దిగా. ఏమైనా పొడుస్తుంది. డాడీ ఏమున్నాయి? స్టార్స్ ఎక్కడున్నాయి?
అదిగో అక్కడ అక్కడ అక్కడ. లైట్ బంద్ చేయమ్మా, అవి కనిపిస్తాయి.
లైట్ బంద్ చేస్తేనే కనిపిస్తాయా?